ఏపీలో వర్షాలు దంచి కొడుతున్నాయి. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం సాయంత్రం ఒడిశాలో గోపాల్పూర్ సమీపంలో తీరం దాటింది. ఇక ఉదయానికి ఇది వాయుగుండంగా బలపడింది. ఇక సాయంత్రం వరకు తీవ్ర అల్పపీడనంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఇదే సమయంలో వాతావరణ శాఖ ఏపీ ప్రజలకు బిగ్ అలర్ట్ ను జారీ చేసింది.
అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తుఫానుగా రూపాంతరం చెందింది. దీనికి శక్తిగా భారత వాతావరణ విభాగం నామకరణం చేసింది. ఇక ఇది శనివారం నాటికి తీవ్ర తుఫానుగా బలం పుంజుకుంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ విభాగం అంచనా వేసింది. అరేబియా సముద్రంలో ఏర్పడిన శక్తి తుఫాన్ గుజరాత్కు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ప్రస్తుతం గంటకు వంద కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఇవాళ గరిష్టంగా గంటకు నూట ఇరవై కిలోమీటర్లకు చేరుతుంది. రాత్రికి తిరిగి కాస్త బలపడి గంటకు నూట పది కిలోమీటర్లకు చేరుతుంది. ప్రస్తుతం ఇది గుజరాత్కు దూరంగా వెళ్తుంది. ఆదివారం తర్వాత ఇది తిరిగి వెనక్కి వస్తుందనే అంచనాలు ఉన్నాయి. ఇదే జరిగితే ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే ఏపీలోని తిరుపతి, నెల్లూరు, ఒంగోలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఉత్తరాంధ్ర జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలు పడుతున్నాయి. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో నదుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. శ్రీకాకుళం జిల్లాలో వంశధార నదిలోకి వరద ఎక్కువగా చేరుతుండటంతో ఫ్లాష్ ఫ్లడ్ ముప్పు ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వంశధార, నాగావళి నదులకు వరద నీరు భారీగా చేరుతుంది. గొట్టా బ్యారేజ్ వద్ద వరద ఉధృతి పెరిగింది. డెబ్బై నాలుగు వేల క్యూసెక్లకు వరద ఇన్ఫ్లో తగ్గింది. ఒరిస్సాలో వర్షాలకు రెండు నదుల్లోకి భారీగా వరద నీరు చేరుతుంది. ఇక మరోవైపు ఒరిస్సాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో రహదారులు తెగిపోయాయి. కొండ చర్యలు విరిగి పడిపోవడంతో ఏఓబీతో అనేక ప్రాంతాల్లో రహదారులు ధ్వంసమయ్యాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వీరఘట్టం ప్రాంతంలో భారీగా పంటలు దెబ్బతిన్నాయి.